వేరే వేరే టాపిక్స్ చెప్తారు సార్. ఆ లెసన్లు అంటే డేటింగ్ ఉంటుందంట సార్.
దీంట్లో డేటింగ్ వచ్చిందా సార్ చూడండి.
దీంట్లో డేటింగ్ ఉందా సార్ చూడండి.
ఆ చాప్టర్ ఏంది సార్? ఆ చాప్టర్ గురించి చెప్పేది సార్?
చెప్పాలి సార్.
ఆ చాప్టర్ లో ఉంది ఒక మ్యాటర్ అయితే వేటి గురించి గలీజ్గా
బయట చెప్పడమేమో మాతో కసిరిచ్చుడు సార్.
ఉమ్.
పెళ్ళైనాక అంటున్నారు సార్.
ఆ?
చాలా గలీజ్గా
ఉమ్.
ఒక టాపిక్ గురించి అడిగితే ఇట్లా ఏంది సార్ చీ అన్నందుకు మీరు బోరా పెళ్ళైనాక అని అంటారు సార్. అంత గలీజ్గా ఎట్లా అంటారు సార్ ఆ మాట?
మీరు ఆ పని చేయరా అంటున్నారు సార్. సార్ వాళ్ళు పిలుస్తున్నారు, మన తలకాయ దిమాగ్ పని చేస్తున్నా అని తిట్టుడు సార్.
తిడుతారు సార్. మన ఇది ఆధార్ కార్డులో డేట్ తప్పు పడ్డదని పోతే ఎందుకు వచ్చిన తిక్కలమ్మాయి మెంటల్ ఆనా అని తిట్టిరంటే ఎట్లా సార్? అట్లా దిమాక్ ఉందని అట్లా చెప్తారు సార్.
దిమాక్ ఉందా తలకాయ ఉందా ఎందుకు మిమ్మల్ని
పెళ్లి కాకముందుకే ప్రెగ్నెంట్ అంట, పెళ్లి కాకముందుకే ప్రెగ్నెంట్ అవుతారు, ఇద్దరు ముగ్గురు ఉంచుకుంటారు. ఆ లెసన్ లేట్ వచ్చింది సార్.
ఆ టాపిక్ ఎందుకు వచ్చింది అసలు? ఆ?
అడగండి సార్, ఆ టాపిక్
అందరినీ సేమ్ గా చూడట్లేదు సార్. చదువుకున్న వాళ్ళు ఒకలాగంటే ఒకలాగంటే
చదువుకునేది ఎక్కువ అమ్మాయిలు ఉంటే వాళ్ళు ఉంటేనే క్లాస్ స్టార్ట్ చేస్తారంట మేడం.
ఉమ్.
లేకుంటే చెప్పారంట.
చెప్పారంట సార్.
జరా.
లేకంటే
చదువు రాకనే కదా సార్ మీ స్కూల్కి వచ్చింది.
అమ్మాయిలతో మాట్లాడితే కింద మీద చూసుకుంటే మాట్లాడతారు సార్.
నేర్పియాలి.
అంటే ఎప్పటి నుంచి ఇట్లా? 2 మంత్స్ నుంచి. ఆగమ్మా, ఆగా. ఏం పేరు? ఏం పేరు? ఒక్క నిమిషం ఆగు.
మాకు కావాలి సార్. కొత్త స్టాఫ్ వచ్చిన కాంచి ఇట్లా జరుగుతుంది.
ఏం పేరు ఆ సార్ పేరు? ఏం పేరు? ఆ? ఆంజనేయులు? ఆ? ఇద్దరా?
ఆయన పేరు శేఖర్ ఆంజనేయులా?
ఏం చెప్తారు వాళ్ళు? ఒక్కొక్కరు ఆంజనేయులు ఏం చెప్తారు?
బ్యాడ్ టచ్ చేస్తాడు ఆ టాపిక్.
సబ్జెక్ట్ ఏం చెప్తాడమ్మా? సోషల్.
Sir social love stories వస్తాయా సార్?
ఉమ్.
మరి చిన్న పిల్లలకి చెప్తారు సార్.
చెప్పే టాపిక్ ఒకటి, పేరు టాపిక్ ఒకటి సార్. దాంట్లో వచ్చిన టాపిక్ ఒక పేరా చెప్తున్నాను.
ట్యాబ్ లో వేరే వీడియోస్ పెట్టి చూపిస్తారంట సార్.
ఆ?
ట్యాబ్ లో వేరే వీడియోస్ పెడతారు సార్, చూపించి బాయ్స్ అందరూ పంపించి చూపిస్తారట. ఇక్కడ నా పుట్టుమచ్చ ఉందంటే అది ఇప్పి చూపిస్తారు, చూపిస్తారంట వాళ్ళు.
ఉమ్.
అమ్మాయి మీద చేసి ఇట్లా రుద్దడం
ఇక కాదు, ఇక మీకు సార్ చెప్పేదాన్ని కాదు, ఇంకా మీరు చెప్పేది సార్ మాకు రాస్తారు.
మీ క్లాస్ అమ్మాయినా?
కానీ
మీతోటి ఎవరితో ఎవరో చెప్పిస్తారు, మీ వల్ల ఎవరో
ఉమ్. ఏ క్లాస్? 10th మీరు?
పిల్లలని అబ్బాయిని బయటికి వెళ్ళగొట్టి అమ్మాయిలను మోసి చూపించమన్నాడంటే సార్ పాయింట్ ఇప్పి అంటే ఎట్లా సార్?
ఉమ్.
అమ్మాయిలకు సెవెంత్ క్లాస్ మోస మరి ఫాదర్ లాగా
నాన్న కూడా అంతే చూసాడా సార్? ఏమనంటే మీరు
ఫాదర్ లాగే ఏ ఫాదర్ అయినా అట్లా టచ్ చేస్తారా సార్?
గుంజుకొని.
అంటే తర్వాత పెట్టిస్తానా లేకపోతే పెట్టినా సార్? చెస్ట్ మీద గుద్దే రైట్స్ ఎక్కడి సార్ వాళ్ళకి?
మన వాషింగ్ ఒక అమ్మాయి వాషింగ్కి వెళ్ళి వస్తుంటే వెనకాల మాత్రం బ్యాట్ ఘోరంగా చేసింది సార్. అమ్మాయి అయితే ఏమనలేకపోతుంది, 6th class అమ్మాయి.
ఏడుస్తారు సార్ వాళ్ళు.
సార్ వస్తున్నాడు, భయపడుతుంది, ఏడుస్తారు వాళ్ళు.
గుడ్ టచ్ బ్యాడ్ టచ్ చెప్పే వయసులో వాళ్ళే సార్ గుడ్ టచ్ బ్యాడ్ టచ్ చేయకుండా బ్యాడ్ టచ్ ఎట్లా చేస్తారు సార్? సార్లే గుడ్ టచ్ బ్యాడ్ టచ్ చెప్పాల్సింది పోయి.
మేడం దగ్గర.
రైట్ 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 ఆగండి, అయిపోయింది. ఎందుకు గలీజ్ ఎందుకు రాసే మొత్తం.
సార్ మాకు స్కూల్.